అన్న చెప్పండి అన్న, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే ప్రజలు మేలు పొందుతారు?
Hundred percent BRS.
ఎందుకని బీఆర్ఎస్? కాంగ్రెస్ ఏం చేయలేదంటారా?
కేసీఆర్ చేసిన పనుల గురించి, ముఖ్యంగా కేసీఆర్ మనకి ఏం ప్రభుత్వానికి చేసిన అన్ని పనుల గురించే దాడి గెలుస్తుందని చెప్పి.
అంటే మరి ప్రజల ప్రభావం ఎలా ఉంది బీఆర్ఎస్ పైన?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్, మళ్ళీ కేసీఆర్ రావాలని ఉండదు. నెక్స్ట్ ఈ త్రీ ఇయర్స్లో మళ్ళీ కేసీఆర్ పక్కా వస్తాడు.
బీజేపీకి కాంగ్రెస్కి ఓట్లు వేయరంటారా? గెలిపేయలేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఇప్పుడు సెంటర్లో వచ్చిందే తప్పు అయిపోయిందని అందరు పబ్లిక్ అనుకుంటున్నారు. ఇక్కడ కూడా స్టేట్లో కూడా రాదు.
ఒకవేళ మన ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఓటర్లను కానీ బీజేపీ ఓటర్లను కానీ బీఆర్ఎస్ వైపుకి ఎలా మళ్ళిస్తారు? అంటే ఏం చెప్పి వాళ్ళ ఓటర్లు బీఆర్ఎస్కి పడేలా చేస్తారు?
ఇంతకుముందు కేసీఆర్ మంచి పనులు చేసి ఆటోమేటిక్గా పబ్లిక్ కూడా అంతా చేంజ్ అయిపోతున్నారు. ఈ రెండు సంవత్సరాల్లో పబ్లిక్లో తెలిసిపోయింది రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఏం పనులు చేసిండు, ఎక్కడెక్కడ ఏం చేసేసిండు, ఈ ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మనకు అన్నీ ఏం చేసినా దానివలన ఆ పబ్లికే చెప్తున్నాం, మనం బోర్డు కాదు పబ్లికే అంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కేసీఆర్ వస్తాడు. ఇక్కడ మళ్ళీ కంపల్సరీ బీఆర్ఎస్ గెలుస్తుంది.